ఒకప్పుడు చిన్నపాటి గ్రామంలో చిన్ని అనే అమ్మాయి ఉండేది. ఆమెకు ఏడవ ఏట ప్రవేశించబోతున్న పుట్టినరోజు వచ్చింది. చిన్ని చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తూ తన తల్లిదండ్రులను అడిగింది: నాకు పుట్టినరోజు పార్టీ వేయాలి అక్కా, స్నేహితులందరినీ పిలుస్తాను. తల్లి నవ్వుతూ అనింది: పార్టీ పెడదాం కానీ, ఓ మంచి పని కూడా చేద్దాం. పుట్టినరోజున గుర్తుండిపోయేలా ఏదైనా చేయవలసిందే. చిన్ని ఆలోచించేది. ఆ సాయంత్రం మామయ్య దగ్గరికి వెళ్ళింది. మామయ్య ఒక చిన్న వనంలో పనిచేస్తూ చెట్లు నాటేవాడు. చిన్ని అడిగింది: మామయ్యా, నేను పుట్టినరోజున మంచి పని చేయాలనుకుంటున్నా. నేనేమైనా చెట్లు నాటాలా?
మామయ్య ఆనందంతో, బావుంది చిన్నీ, నీ స్నేహితులతో కలిసి చెట్లు నాటితే అదొక పెద్ద బహుమతి లాంటి పని అవుతుంది అన్నాడు. పెద్ద రోజు వచ్చింది. పండుగ వాతావరణం. చిన్ని తన స్నేహితులను ఇంటికి పిలిచింది. వారికోసం చిన్న చిత్తకా బహుమతులు, గేమ్స్, స్వీట్లు అన్నీ సిద్ధం చేశారు తల్లిదండ్రులు. కాని మొదటంగా అందరూ ఒక పని చేయాల్సి ఉంది. గ్రామ శివారులోని మామయ్య వనంలో చెట్లు నాటడం. చిన్ని ముందుగా మట్టిలో తడిపిన ఒక చిన్న నెమలి చెట్టు మొక్కని పట్టుకుని నాటింది. ఇది నా మొక్క. దీని పేరు బుడ్డి నెమలి అంది. స్నేహితులు కూడా ఒక్కొక్కరు ఒక మొక్క నాటారు. ప్రతి మొక్కకి ఒక పేరు పెట్టారు. తిమ్మి, గుగ్గి, చిట్టి, లిల్లీ, ఇంకా ఇంకా. ఇవాళ నా జీవితంలో ప్రత్యేకమైన రోజు. మొక్కలతో పెరిగే జ్ఞాపకాలు నన్ను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాయి. తల్లిదండ్రులు చిరునవ్వుతో చూస్తూ, మంచి పనులు పుట్టినరోజులకు అర్థమిస్తాయి చిన్ని. నీవు మనందరికీ స్ఫూర్తివి అన్నారు. ఆ రోజు తర్వాత గ్రామంలో ప్రతి చిన్నారి తన పుట్టినరోజున ఒక మంచి పని చేయాలని అనుకుంది. ఎవరు పుస్తకాలు పంచారు, ఎవరు పాత బొమ్మల్ని అనాథాశ్రమానికి ఇచ్చారు, మరెవరైనా పాత వస్త్రాలు అవసరమైన వారికి అందించారు. చిన్ని చూపించిన దారి చిన్నారులకు మంచి మార్గదర్శిగా నిలిచింది. ఈ కథ పిల్లల మనస్సులో మంచి అలవాట్లు పెంపొందించడానికి, మంచి పనులు చెయ్యడం కూడా పండుగలా ఉంటుందని చెప్పే ఓ చిన్న ప్రయత్నం.